అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి, వాటికి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులు ఎవరు అని మనలో చాలామందికి అయితే తెలియదు. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎమ్మెల్యేల వివరాలు అయితే చూద్దాం. ఏ నియోజకవర్గం నుండి ఎవరు, ఏ పార్టీ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఉమ్మడి వరంగల్ శాసనసభ సభ్యుల జాబితా వివరాలు ఒకసారి చూద్దాం. జనగామ పల్లా రాజేశ్వర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. స్టేషన్ గన్పూర్ కడియం శ్రీహరి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. పాలకుర్తి యశస్విని రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. డోర్నకల్ రామచంద్ర నాయక్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. మహబూబాబాద్ మురళీ నాయక్ భూక్యా కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. నర్సంపేట దొంతి మాధవరెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. పరకాల రేవూరి ప్రకాష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వరంగల్ వెస్ట్ నాయిని రాజేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వరంగల్ ఈస్ట్ కొండా సురేఖ కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. వర్ధన్నపేట కేఆర్ నాగరాజు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. భూపాలపల్లి గండ్ర సత్యనారాయణరావు కాంగ్రెస్ పార్టీ నుండి ఎన్నికయ్యారు. ములుగు దనసరి అనసూయ సీతక్క కాంగ్రెస్ నుండి ఎన్నికయ్యారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.